కల్పన పెళ్ళై అత్తారింటికి వచ్చి అప్పుడే ఆరు నెలలు కావస్తుంది. ఆమె భర్త సురేష్ పట్నంలో సాఫ్ట్వేర్ ఇంజనీర్. వారానికి ఒక్కసారి వచ్చి వెళ్తుంటాడు. ఆ విశాలమైన పెంకుటింట్లో కల్పనకి తోడుగా ఎవ్వరూ ఉండేవారు కాదు. ఆ మధ్యాహ్నం వేళ ఊరంతా నిశ్శబ్దంగా ఉంది. కేవలం పక్షుల అరుపులు, దూరంగా పొలాల్లో వినిపించే శబ్దాలు తప్ప ఏమీ లేవు. కల్పన వంటింట్లోకి వెళ్ళింది. వంటిల్లు చాలా విశాలంగా పాతకాలపు పద్ధతిలో ఉంటుంది. అక్కడ ఒక మూల పెద్ద రాతి రోలు ఉంది. అది చాలా పాతది, కానీ చాలా గట్టిది. ఆ రోజుకి ఆమెకి దోసకాయ పచ్చడి తినాలనిపించింది. కల్పన దగ్గర రెండు పచ్చి దోసకాయలు ఉన్నాయి. అవి చాలా నిగనిగలాడుతూ నిండుగా, పట్టుకుంటే చేతికి చిక్కినంత పెద్దగా ఉన్నాయి. వాటిని చూస్తుంటేనే ఆమెకి ఏదో తెలియని ఉత్సాహం కలిగింది. సరిగ్గా అదే సమయానికి తోటలో నీళ్లు పెట్టడానికి వచ్చే పనివాడు లోపలికి వచ్చాడు. అతని పేరు చెప్పడం కంటే అతని కండలు తిరిగిన శరీరం, నల్లటి రంగు, కష్టపడే తత్వం కల్పనని ఎప్పుడూ ఆకర్షిస్తూనే ఉంటాయి. ఆ వేడికి అతని ఒళ్ళంతా చెమటతో తడిసిపోయింది. అతను వేసుకున్న బనియన్ అతని శరీరానికి అతుక్కుపోయి అతని లోపలి బలమంతా బయటకు కనిపిస్తుంది. అమ్మగారు, తోటలో నీళ్లు పెట్టడం అయిపోయింది. ఇంకా ఏమైనా పని ఉందా అని అడిగాడు. అతని గొంతులో ఉన్న గాంభీర్యం కల్పన చెవుల్లో గింగురుమంది. కల్పన మెల్లగా రోలు వైపు చూస్తూ, అవును, పచ్చడి చేద్దామనుకుంటున్నాను. కానీ ఈ రోకలి చాలా బరువుగా ఉంది. నేను ఎత్తలేకపోతున్నాను. కొంచెం సాయం చేస్తావా అంది. పనివాడు నవ్వుతూ, అదేంటమ్మగారు అంత మాట అన్నారు? మీరు చెబితే ఏదైనా చేస్తాను అంటూ తన పంచెను మోకాళ్ళపైకి కట్టాడు. అతను చాలా గట్టి రోకలిని తన రెండు చేతులతో పట్టుకున్నాడు. అది చాలా బరువుగా, లావుగా, గట్టిగా ఉంది. కల్పన ఆ రోకలిని చూసి ఆశ్చర్యపోయింది. అబ్బా, ఇంత గట్టిగా ఉందేంటి అని మనసులో అనుకుంది. కల్పన ఆ దోసకాయలను చిన్న చిన్న ముక్కలుగా కోసి రోట్లో వేసింది. పనివాడు రోలు పక్కన కూర్చున్నాడు. అతని కాళ్ళు విడదీసి ఆ రోలుని మధ్యలో పెట్టుకున్నాడు. ఆ భంగిమ చూస్తుంటే కల్పనకి లోపల ఏదో అయిపోతుంది.
అతను రోకలిని మెల్లగా రోటిలోకి దించాడు. మొదట మెల్లగా దంచడం మొదలుపెట్టాడు. డబ్ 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 అని శబ్దం వస్తోంది. కల్పన వంగి ఆ రోటిలోకి చూస్తోంది. ముక్కలు మెత్తబడుతున్నాయి. ఇంకా గట్టిగా దంచు, లోపల ఉన్న గింజలన్నీ నగిలిపోవాలి అంది కల్పన తడారిపోతున్న గొంతుతో. ఆమె మాట వినగానే పనివాడు తన వేగాన్ని పెంచాడు. అతను రోకలిని పైకి కిందకి ఆడిస్తుంటే అతని భుజాలు కండరాలు కదులుతున్నాయి. ఆ రోకలి రోటి లోపలికి వెళ్ళి బయటకు వస్తున్న ప్రతిసారి ఒక రకమైన జిగురు లాంటి పదార్థం బయటకు వస్తుంది. కల్పనకి చెమటలు పట్టాయి. ఆమె తన కొంగును సరిచేసుకుంటూ అతని పక్కనే నిలబడింది. అమ్మగారు, రోకలి వేడి ఎక్కింది. పచ్చడి కూడా బాగా నగులుతుంది అన్నాడు పనివాడు ఊపిరి పీల్చుకుంటూ. ఆగొద్దు, ఇంకా వేగంగా చెయ్యి. ఆ ముక్కలు అన్నీ మెత్తబడి రసం బయటకు రావాలి అని ప్రోత్సహించింది కల్పన. పనివాడు తన చివరి శక్తిని అంతా ఉపయోగించి అతడు ఊపిరి వేగం పెరిగింది. రోకలి వేగం పెరిగింది. ఆ గదిలో కేవలం ఆ దంచే శబ్దం తప్ప ఏమీ కనిపించడం లేదు. చివరికి ఆ రోటిలో నుంచి పచ్చడి రసం ఒకేసారి బయటకు చిమ్మింది. పనివాడు ఆయాసపడుతూ గట్టి రోకలిని బయటకు తీసి పక్కన పెట్టాడు. కల్పన ఆ పచ్చడిని చూసి మురిసిపోయింది. ఆమె వేలితో ఆ పచ్చడిని తీసి రుచి చూసింది. అబ్బా, ఎంత రుచిగా ఉందో! నీలో ఇంత శక్తి ఉందని నాకు తెలీదు. నీ పట్టు, నీ దంచే విధానం చూస్తుంటే నా వంటింట్లో రోజు నువ్వే ఉండాలనిపిస్తుంది అంది కల్పన అతని కళ్ళలోకి చూస్తూ. ఆ పనివాడు చిరునవ్వు నవ్వి, మీరు ఎప్పుడు పిలిస్తే అప్పుడు నేను దంచడానికి సిద్ధం అమ్మగారు అన్నాడు.